అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక మతిపోయిన మనిషి. సరే పోతున్నాను అని భాష్యం వెనక్కి తిరిగాడు. ఒక్క అడుగు ముందుకు వేశాడు. ఆగు. భాష్యం ఆగాడు. చేతులెత్తు రంగారావు ఆజ్ఞాపించాడు. భాష్యం నెమ్మదిగా చేతులు పైకెత్తాడు. ఇటు తిరుగు. భాష్యం రంగారావు వైపు తిరిగాడు. రంగారావు చేతిలో నల్లటి పిస్తోల్ మెరుస్తోంది. భాష్యం మొహంలో నెత్తురు చుక్కలేదు. ఇదేమిటి అన్నాడు హీనస్వరంతో. రంగారావు నెమ్మదిగా భాష్యం దగ్గరికి నడిచి వచ్చాడు. పిస్తోల్ భాష్యం ఛాతీ మీదకి గురిపెట్టి గట్టిగా పట్టుకున్నాడు. బద్మాష్, నా మీద పోలీసులకు చెబుతావా? ఫెడీమని భాష్యాన్ని దవడ మీద అరచేత్తో బలంగా కొట్టాడు. భాష్యం చేతులు దించలేదు. దించితే రంగారావు చేతిలో పిస్తోలు పేలుతుందేమోనని భయం. రాస్కెల్, నా రహస్యాలు బయట పెడతావా అంటూ టపీమని భాష్యాన్ని నోటి మీద కొట్టాడు. భాష్యం పెదములు చిట్లాయి. ముందు పళ్ళు కదిలాయి. రక్తం కారటం ప్రారంభించింది. భాష్యం పిడికిళ్ళు బిగించాడు. కానీ నిస్సహాయుడు. పిస్తోలు ఛాతీ మీద గురిపెట్టి ఉంది. నడు గర్జించాడు రంగారావు. ఎక్కడికి? మాట్లాడకు, నడు. ఎదురు చెప్పావా నీ ప్రాణాలు ఇక్కడే ఎగిరిపోతాయి. భాష్యం చేతులు పైకెత్తి అలాగే వెనక్కి తిరిగాడు. నడు అన్నాడు రంగారావు. భాష్యం ముందుకు నడవసాగాడు. Detective Yugandhar, police inspector Kavuru వెళ్లారు. వెళ్ళగానే స్థానిక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ని కలుసుకున్నారు. రండి రండి, మిమ్మల్ని కలుసుకునే భాగ్యం ఇంతవరకు కలగలేదు. ఈరోజు సుదినం. మీ గురించి చాలా విన్నాను అంటూ ఆ పోలీస్ ఉద్యోగి లేచి నిలబడి యుగంధర్ని ఆహ్వానించాడు. తన పై ఉద్యోగి అయిన ఇన్స్పెక్టర్కు సెల్యూట్ చేశాడు. కాఫీ తెప్పించాడు. సిగరెట్లు ఇచ్చాడు. పని మీద వచ్చారా అని అడిగాడు సబ్ ఇన్స్పెక్టర్. అవును, చిన్న పని మీదే వచ్చాను. క్రిందటి డిసెంబర్లో ఈ ఊళ్ళో సావిత్రి అనే ఒక స్త్రీ హత్య చేయబడిందని పత్రికల్లో చదివాను. ఆ విషయంలో కొన్ని వివరాలు తెలుసుకోవాలని వచ్చాను. మిగతా అందరికన్నా మీకు ఆ విషయం ఎక్కువగా తెలిసి ఉంటుందని మీ దగ్గరికి వచ్చాము అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. సావిత్రి హత్య గురించా? ఆ కేసు అప్పుడే పూర్తయింది. హంతకుణ్ణి పట్టుకున్నాం, శిక్ష పడ్డది. మళ్ళీ కొత్తగా ఏమొచ్చింది అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్.
నేను చిన్న కేసును దర్యాప్తు చేస్తున్నాను. దానికి దీనికి సంబంధం ఉందనిపించింది. దయచేసి ఆ కేసును గురించి మీకు తెలిసిన వివరాలన్నీ చెబుతారా? అడిగాడు యుగంధర్ మళ్ళీ. తప్పకుండా చెబుతాను. నిజానికి దాన్ని సావిత్రి హత్య కేసు అనకూడదు. సావిత్రి దుర్మరణం అనాలి. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఆలోచించుకుని ఆమెను ఎవరూ చంపలేదు. ఓ పిచ్చివాడు సావిత్రిని గొంతు పిసికి చంపేశాడు. అతనే చంపాడని బోలెడంత సాక్ష్యం ఉంది. అందుకే కోర్టు వారు అతనే చంపాడని నిర్ణయించి మతి చెలించిన మనిషి కనుక పిచ్చి కుదిరేంత వరకు పిచ్చాసుపత్రిలో ఉండమని తీర్పు చెప్పారు. యుగంధర్ తల ఊపాడు. మీ పని మీరు సవ్యంగానే చేశారు. దోషిని పట్టుకున్నారు, శిక్ష వేయించారు. కానీ నాకు కావలసిన వివరాలు అవి కావు. హత్య జరగక ముందు నుంచి మీకు తెలిసిన వివరాలు నాకు చెప్పండి. సబ్ ఇన్స్పెక్టర్ ఒక నిమిషం ఆలోచించాడు. అయితే మిస్టర్ యుగంధర్, మీరు ప్రశ్నలు వేయండి. నాకు తెలిసినంత వరకు నేను జవాబులు చెబుతాను. అప్పుడు మీకు కావలసిన వివరాలన్నీ తెలుస్తాయి అన్నాడు. యుగంధర్ తల ఊపి, thank you inspector, మీ సహకారాన్ని నేను ఎన్నడూ మరువను. ముందు సావిత్రి ఎవరో చెప్పండి. హత్య జరిగినప్పుడు ఆమె వయసెంత? అప్పుడు ఆమెకు 20 ఏళ్ళు ఉంటాయి. మనిషి చాలా అందమైనది. సత్యనారాయణ అనే అతని భార్య ఆమె. సత్యనారాయణ ఎవరు? ఈ ఊళ్ళో ఏం చేస్తూ ఉంటాడు? సత్యనారాయణ పొగాకు టోకు వ్యాపారం చేసేవాడు. బాగా డబ్బున్నవాడు. ఆ వ్యాపారం తండ్రి నుంచి అతనికి వచ్చింది. చాలా లాభసాటి అయిన వ్యాపారం. మెయిన్ రోడ్డు మీద అతనికి ఒక పెద్ద ఇల్లు ఉంది. గుడ్. ఇక హత్యను గురించిన వివరాలు చెప్పండి అడిగాడు యుగంధర్. హత్యకు ముందు కొన్ని వివరాలు చెబుతాను వినండి. సావిత్రి భర్త సత్యనారాయణ వ్యాపారం మీద రావిల్పిండి అనే ఊరికి వెళ్ళాడు. అతను అక్కడికి వెళ్ళిన 10 రోజులకి రావిల్పిండిలో మత కలహాలు రెచ్చిపోయాయి. ఆ మత కలహాలలో వేలకు వేలు చనిపోయారని మీకు తెలుసు. సత్యనారాయణ ఆ కలహాల్లో చిక్కుకుని చనిపోయాడో లేదో తెలియదు, కానీ అతను మళ్ళీ ఈ ఊరికి తిరిగి రాలేదు. అతని శవం అక్కడ కనిపించలేదు. కనీసం అతని బంధువులైనా అతను బ్రతికి ఉన్నది లేనిది నిర్ధారణ చేసుకునేందుకు దర్యాప్తు చేయించలేదా? అడిగాడు యుగంధర్. చేశారు. సత్యనారాయణ తల్లి బ్రతికే ఉంది. ఆమె పేరు రాజమ్మ. రంగారావు అనే వాళ్ళ బంధువును సత్యనారాయణ విషయం తెలుసుకుని రమ్మని రావిల్పిండి పంపించింది.
ఆ రంగారావు రాజమ్మకేమవుతాడు? మరిది కుమారుడు. అతను ఇక్కడే ఉండేవాడా? లేదు, కొన్నాళ్ళు మద్రాసులో, కొన్నాళ్ళు బొంబాయిలో ఉన్నాడు. అవివాహితుడు. ఇల్లు వాకిలి సంసారము లేవతనికి. రాజమ్మ కబురు పంపగానే వచ్చాడు. సత్యనారాయణ విషయం స్వయంగా వెళ్ళి కనుక్కుని వస్తానని రావిల్పిండికి వెళ్ళాడు. అలా వెళ్ళినవాడు 10 రోజుల్లో తిరిగి వచ్చాడు. సత్యనారాయణ అతనికి కనబడ్డాడంట? అడిగాడు యుగంధర్. కనిపించలేదు. కానీ సత్యనారాయణ మరణించాడన్న వార్త తీసుకుని వచ్చాడు. మరణించాడని ఎట్లా తెలుసుకున్నాడు? రావిల్పిండిలో విచారించగా తెలిసిందట. కానీ సత్యనారాయణ మరణించినట్లు నిదర్శనాలేవీ సంపాదించలేకపోయాడు. అతను విచారించగా తేలిన విషయాలను బట్టి సత్యనారాయణ మత కలహాల్లో ఒక రోజున చనిపోయినట్లు సూచనగా తెలిసిందట. ఓహో, సత్యనారాయణ ఆస్తి ఎవరికి దక్కుతుంది? అతనికి పిల్లలున్నారా? లేరు. తండ్రి నుంచి పొగాకు వ్యాపారం కొడుకుకు వచ్చింది. ఆస్తి తండ్రి స్వార్జితం. స్థిరాస్తి అంతా భార్య రాజమ్మ పేర పెట్టాడట. ఆమె తదనంతరం ఆస్తి సత్యనారాయణకు సంక్రమిస్తుంది. పోతే పొగాకు వ్యాపారం ఉంది. ఆ వ్యాపారాన్ని కొడుక్కి భార్యకి సమానంగా ఇచ్చాడట. తల్లి కొడుకు వ్యాపారంలో సమభాగస్తులు. ఈ విధంగా ఆస్తి పంచటం చిత్రంగా ఉందే అన్నాడు యుగంధర్. ఇందులో చిత్రమేముంది? సత్యనారాయణ తండ్రికి భార్య మీద చాలా ఆపేక్ష. అందువల్లే ఆమె జీవితాంతము ఏ ఇబ్బంది లేకుండా సుఖంగా ఉండటానికే ఆయన ఈ ఏర్పాటు చేశాడు. మంచికి చెడుకి కొడుకు మీద ఆధారపడకుండా, కోడలి చెప్పు చేతల్లో ఉండవలసిన అవసరం లేకుండా కట్టుదిట్టం చేసిపోయాడాయన. తర్వాత రంగారావు రావల్పిండి నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడు. వ్యాపారం అతనే చూస్తున్నాడు. ఇక హత్య వివరాలు చెప్పండి అన్నాడు యుగంధర్. హత్యను గురించి చెప్పటానికి ఎక్కువ వివరాలేమీ లేవు. డిసెంబర్ 17వ తేదీ 8 గంటలకు రంగారావు ఇక్కడికి వచ్చి తన వదిన సావిత్రిని ఎవరో హత్య చేశారని త్వరగా రమ్మని నన్ను పిలిచాడు. నేను హెడ్ కానిస్టేబుల్ వెంటనే వెళ్ళాము. సావిత్రి శవం తోటలో ఒక చెట్టు కింద పడి ఉంది. ఎవరో గొంతు పట్టుకుని గట్టిగా నొక్కినట్లు గొంతు మీద వేలుముద్రలు ఉన్నాయి. చెంపల మీద, పెదిమల మీద ఎవరో కొరికినట్లు గీసినట్లు ఘాట్లున్నాయి. రక్తం చిమ్మి ఉంది. డాక్టర్ శవాన్ని పరిశీలించి అప్పటికి అరగంట క్రితం ఈమె ప్రాణం పోయి ఉండాలని, గొంతు పిసకటం వల్ల ఊపిరాడక మరణించిందని చెప్పాడు. సావిత్రి మెళ్ళో ఉండే 2 పేటల బంగారు గొలుసు కనబడలేదు. అందువల్ల హత్యకి దొంగతనమే కారణమని అనుకున్నాం.
శవాన్ని ముందు చూసింది ఎవరు? అడిగాడు యుగంధర్. రోజూ సాయంకాలం సావిత్రికి తోటలో షికారుకు వెళ్ళటం అలవాటట. ఆ రోజు అలాగే వెళ్ళిందట. చీకటైనా ఇంకా ఆమె తిరిగి రాలేదట. ఇంకా ఎందుకు రాలేదని రాజమ్మ కంగారుపడి రంగారావును పిలిచి తోటలోనికి వెళ్ళి చూసి రమ్మన్నదట. అతను దీపం తీసుకుని తోటలోనికి వెళ్ళి 5 నిమిషాలలో తిరిగి వచ్చాడట. వంటవాణ్ణి పిలిచి సావిత్రిని ఎవరో హత్య చేశారని, వెళ్ళి శవం దగ్గర కాపలా ఉండమని చెప్పి తన పోలీస్ స్టేషన్కు వచ్చానని నాతో చెప్పాడు. రంగారావు, రాజమ్మ, సావిత్రి కాక ఆ ఇంట్లో ఇంకా ఎంతమంది ఉన్నారప్పుడు? వంటవాడు, తోటమాలి. తోటమాలి రాత్రులు ఉండడు, పొద్దున్నే వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరిగింది? నేను తోటంతా గాలించమని మా జవాన్లకు చెప్పాను. వాళ్ళు 10 నిమిషాలలో ఓ పిచ్చివాణ్ణి పట్టుకుని తీసుకొచ్చారు. ఒక చెట్టు మొదట్లో కూర్చుని ఉన్నాడట. వాడి చొక్కా జేబులో సావిత్రి మెళ్ళో వేసుకున్న బంగారు గొలుసు ఉంది. సావిత్రి గాయాలు ఈ పిచ్చివాడు చేసినవే అని తెలుసుకుని అతన్ని అరెస్టు చేశాను. ఆ పిచ్చివాణ్ణి అడిగారా? ఆ అడిగాం, కానీ వాడేమీ జవాబు చెప్పలేదు. నువ్వేనా చంపింది అని అడిగితే అవునన్నాడు. చంపలేదా అంటే లేదన్నాడు. కనుక సాక్ష్యాన్ని బట్టి నిర్ణయించవలసిందే కానీ వాడి పిచ్చి మాటలు ఒక లెక్కలోనికి రావు. అటువంటి ప్రమాదకరమైన పిచ్చివాడు ఆ తోటలోనికి ఎట్లా వెళ్ళాడు? వాణ్ణి అట్లా విచ్చలవిడిగా ఎందుకు వదిలేశారు? అడిగాడు యుగంధర్. వాడు చాలా రోజుల నుంచి ఊళ్ళో తిరుగుతూ ఉండేవాడు. ఎవరికీ ఎలాంటి హాని ఎప్పుడూ చేయలేదు. అతని పేరు నారాయణ శెట్టి. 4 ఏళ్ల క్రింద వాడికి పిచ్చి పట్టింది. ఊరికే వీధుల వెంట తిరిగేవాడు. ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు. ఎవరూ వాణ్ణి చూసి భయపడేవారు కాదు. అందువల్ల నిర్బంధించవలసిన అవసరం కనిపించలేదు. 4 ఏళ్లు ఎవరికీ హాని చేయకుండా తిరిగిన పిచ్చివాడు ఉన్నట్టుండి అలా ఘోరంగా ఒక మనిషిని చంపటానికి కారణమేమిటో డాక్టర్ చెప్పాడా? ఆ రోజు నుంచి అతను చాలా హానికరంగా తయారైనాడా? అడిగాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ ఒక నిమిషం ఆలోచించి, లేదు, హత్య జరిగిన తర్వాత అతనిలో ఎటువంటి మార్పు లేదు. మునిపటిలాగే ఇప్పుడు ఉన్నాడు. ఎవరికీ ఎలాంటి హాని చేసేందుకు ప్రయత్నించటం లేదు. హత్య జరిగిన రోజు రాత్రి ఏదో షాకు వల్ల ఫిట్సులాగా వచ్చి పిచ్చి ఎక్కువై హత్య చేసి ఉంటాడని, తర్వాత మళ్ళీ మామూలు మనిషి అయిపోయి ఉంటాడని డాక్టర్ అన్నారు. షాకు తగలటానికి, ఫిట్స్లా వచ్చి పిచ్చి ఎక్కువ కావటానికి కారణమేమైనా ఉందా? అడిగాడు యుగంధర్.
పిచ్చి రావటానికి ముందు నారాయణ శెట్టి ఈ ఊళ్ళో చిన్న కిరాణా కొట్టు ఒకటి పెట్టుకున్నాడు. అతను తన కులం కాని మరొక కులం అమ్మాయిని, బ్రాహ్మణ పిల్లని ఎక్కడి నుంచో తీసుకువచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఆ పిల్ల చాలా అందంగా ఉండేది. పెళ్ళైన 3 ఏళ్లకు ఆ పిల్ల పరారీ అయిపోయింది. ఇతని దుకాణం పక్కన ఉన్న సైకిల్ కొట్టులో ఉండే ఒక కుర్రవాడితో లేచిపోయిందని తెలిసింది. నారాయణ శెట్టి పెట్టిన నగలు, అతని ఇనపెట్టెలో డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. భార్య పోయి డబ్బు పోయేటప్పటికీ నారాయణ శెట్టికి పిచ్చి ఎక్కింది. అతనికి పిచ్చి ఎక్కటానికి స్త్రీ కారణం కావటం వల్ల ఓ సందర్భంలో, ఓ సమయంలో ఓ స్త్రీని చూసినప్పుడు పిచ్చి ముదిరి ఉంటుంది. ఆమె లేచిపోయిన తన భార్య అని భ్రమపడి చంపి ఉంటాడు అని డాక్టర్ సంజాయిషీ చెప్పాడు. కనుక కోర్టు వారు ఆ పిచ్చివాడే సావిత్రిని చంపాడని నిర్ణయించి పిచ్చాసుపత్రికి పంపించారన్నమాట అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ అవునని తల పంకించాడు. Thank you, పూసగుచ్చినట్లు అంతా చెప్పారు అన్నాడు యుగంధర్. సబ్ ఇన్స్పెక్టర్ సందేహిస్తూ, మిస్టర్ యుగంధర్, ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నారు? అభ్యంతరం లేకపోతేనే చెప్పండి అన్నాడు. చెప్పేందుకు నాకే ఇంకా ఏమీ స్పష్టంగా తెలియలేదు. మరికొన్ని వివరాలు సేకరించాలి. ప్రస్తుతం అన్నీ అనుమానాలే, కానీ ఆధారాలు ఇంకా దొరకలేదు. అందువల్ల కొంచెం వ్యవధి ఇవ్వండి. సమయం రాగానే నేనే వచ్చి మీకు అంతా చెబుతాను. మీ సహాయం కూడా కావాల్సి ఉంటుంది అని చెప్పి యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. చిన్న విషయం చెప్పాలండి. ముందుగా అందరూ నన్ను క్షమించాలి. ఎగ్జామ్ వల్ల చాలా రోజులు గ్యాప్ తీసుకుని మంచి నవలతో వచ్చాను. అయితే నవల త్వర త్వరగా పూర్తి చేసేద్దాం అనుకున్నాను. కానీ అనుకోకుండా నవలలో కొన్ని పేజీలు మిస్ అయ్యాయండి. కొన్ని అంటే 1 2 కాదు, 16 పేజీల వరకు మిస్ అయ్యాయి. ఈ బుక్ కోసం లైబ్రరీకి, బుక్ షాప్స్కి వెళ్ళాను. ఎలక్షన్స్ వల్ల ఈ 3 డేస్ బుక్ షాప్స్ ఏమీ ఓపెన్ లేవండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి బుక్. రావడానికి కొంచెం టైం పడుతుంది. సో నెక్స్ట్ వీడియో రావడానికి కొంచెం టైం పడుతుంది. అందరికీ సారీ అండి, నేను అసలు ఊహించలేదు, లాస్ట్లో పేజెస్ లేవనుకోలేదు. కంటిన్యూగా చదువుతూ వెళ్ళిపోయాను. అసలు కథ ఏం జరిగిందో కూడా ఊహించడానికి లేదు. ఓన్లీ లాస్ట్లో కన్క్లూజన్ ఉంటుంది కదా, ఆ పేజ్ మాత్రమే ఉంది. ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటానండి. చదవటం మొదలుపెట్టేటప్పుడే అన్ని పేజీలు ఉన్నాయా లేదా అనే విషయం చూసుకుని చదువుతాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన బుక్ రిసీవ్ చేసుకున్న వెంటనే త్వర త్వరగా మొత్తం భాగాలన్నీ అప్లోడ్ చేసేస్తానండి. అయితే ఒక 4-5 రోజులు టైం పడుతుంది. ప్లీజ్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.